హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో మేము దర్శించినటువంటి అరుణాచల క్షేత్రాన్ని, అరుణాచల ఆలయ వివరాలని, అరుణాచల కొండ చుట్టూతా ఉన్నటువంటి లింగాలు, ఇంద్రలింగం, వాయులింగం, అగ్నిలింగం వాటి వివరాలని, మేము చేసినటువంటి గిరి ప్రదక్షిణ యొక్క వివరాలని, అలాగే రమణుల మహర్షి యొక్క ఆశ్రమం యొక్క వివరాలని అన్నిటినీ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో మరింత వివరంగా రమణ మహర్షి ఆశ్రమం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే అరుణాచల క్షేత్రానికి విజయవాడ జంక్షన్ నుంచి కాట్పాడి జంక్షన్కి బయలుదేరి అక్కడి నుంచి by road or by train Tiruvannamalai వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఆ విధంగానే మేము బయలుదేరాము. కానీ విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా తిరువన్నామలైకి బస్ సర్వీస్ కూడా నడుపుతున్నారు. ట్రైన్ సర్వీస్ కూడా విజయవాడ నుంచి ఉంటుంది. కాకపోతే వీక్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. మేమైతే విజయవాడ నుండి కాట్పాడి జంక్షన్కి ట్రైన్లో వచ్చేసాము. ఇది కాట్పాడి జంక్షన్, చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ వెహికల్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. బై రోడ్ మనం కాట్పాడి జంక్షన్ నుంచి తిరువన్నామలైకి వెహికల్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు. లేదంటే కాట్పాడి జంక్షన్ నుండి వెల్లూరుకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ఆటోస్ ద్వారా మనం వెల్లూరు బస్ స్టాండ్కి వెళ్తే వెల్లూరు బస్ స్టాండ్ నుండి డైరెక్ట్గా తిరువన్నామలైకి బస్సెస్ ఉంటాయి. బై రోడ్డే కాకుండా బై ట్రైన్ ద్వారా కూడా మనం Tiruvannamalai చేరుకోవచ్చు. కాట్పాడి జంక్షన్ నుండి ప్రతిరోజు 2 ట్రైన్స్ ఉంటాయి. 5:35కి ఒకటి, 6:45కి ఒకటి, ప్యాసింజర్ ట్రైన్స్ 2 ఉంటాయి. వీటి ద్వారా మనం Tiruvannamalai చేరుకోవచ్చు. ఇప్పుడైతే విల్లుపురం ప్యాసింజర్ రెడీగా ఉంది 6:45ది. మేము విల్లుపురం ప్యాసింజర్ ఎక్కి మేము Tiruvannamalai చేరుకున్నాము. తిరువన్నామలైలో మేము booking.com ద్వారా ఒక రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. అదైతే వీడ్ అంటే హోటల్ కాదు, హౌస్ అనమాట. హౌస్లో రూమ్ బుక్ చేసుకున్నాము. ఆ హౌస్ అయితే టెంపుల్కి 2 కిలోమీటర్స్ దూరం ఉంది. మేమైతే ఫ్రెష్ అయిపోయి లింగాలను అన్నింటినీ దర్శనం చేసుకుంటూ రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా దర్శనం చేసుకుందామని బయలుదేరాము. ఫస్ట్ అగ్నిలింగాన్ని దర్శనం చేసుకొని తర్వాత మేము రమణ మహర్షి గారి ఆశ్రమానికి వెళ్తున్నాము. ఈ వీడియోలో రమణ మహర్షి ఆశ్రమం గురించి మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. రమణ మహర్షి గారి ఆశ్రమం అరుణాచలేశ్వరుని ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాయంత్రం సమయంలో రమణ మహర్షి ఆశ్రమంలో చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. ఇక్కడ మనం రమణుల మహర్షి వారి యొక్క సమాధిని మనం చూడొచ్చు. ఇక్కడ నెమళ్ళు, కోతులు అన్నీ కూడా చాలా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. రమణ మహర్షి ఆశ్రమంలో లక్ష్మి అంటే ఆవు, కాకి, శునకం యొక్క సమాధులను కూడా మనం చూడవచ్చు. స్కంద ఆశ్రమము, విరూపాక్ష కేవుని మనం రమణ మహర్షి ఆశ్రమం నుంచి చూడవచ్చు. ప్రతిరోజు 8:30 నుండి 4:30 లోపు మనం స్కందాశ్రమానికి, విరూపాక్ష కేవ్కి వెళ్ళొచ్చు.
ఇక్కడ రమణ మహర్షి గారి ఆశ్రమంలో రమణ మహర్షి వారి సమాధితో పాటుగా మెడిటేషన్ చేసే హాల్స్ ఉంటాయి. అంతేకాకుండా రమణ మహర్షి ఆశ్రమంలో గ్రంథాలయం కూడా ఉంది. ఇందులో రమణుల గురించి రాసిన పుస్తకాలు మనకి లభిస్తాయి. మహర్షి వారి సమాధిని దర్శించడానికి సమయాన్ని మార్చారు. ఉదయం 5:30 నుండి 11 వరకు, తిరిగి మళ్ళా మధ్యాహ్నం 2 నుండి రాత్రి 8:30 వరకు మనం దర్శించవచ్చు. డిన్నర్ సమయాన్ని రాత్రి 7ంటికి మార్చారు. రమణుల వారి ఆశ్రమంలో రమణుల వారు చాలా తక్కువగా బోధించేవారు, చాలా తక్కువగా మాట్లాడేవారు, ఎక్కువగా మౌనాన్ని పాటించేవారు. మాట్లాడిన ఆ కాస్త కూడా ఆధ్యాత్మికతను గురించి మాట్లాడుతూ ఉండేవారు. అందుకే ఇక్కడ నిశ్శబ్దాన్ని పాటిస్తూ మౌనంగా మెడిటేషన్ని చేయాలి. రమణుల వారు ప్రారంభంలో 16 సంవత్సరాలకు పైగా ఒంటరిగా విరూపాక్ష గుహలో ఉన్నారు. తర్వాత తన తల్లి అయిన అల్లగమ్మాళ్ గారితో పాటుగా గోపురం పక్కన ఉన్న కొండపైకి వెళ్ళి సమాధి చెందే వరకు అక్కడే ఉన్నారు. అక్కడ ఏర్పరచుకున్న ఆశ్రమాన్ని స్కంద ఆశ్రమం అని అంటారు. రమణ మహర్షి గారు 1879 డిసెంబర్ 30న జన్మించారు. ఏప్రిల్ 14, 1950 సంవత్సరంలో అందరూ చూస్తుండగానే రమణ మహర్షి వారి యొక్క ఆత్మ జ్యోతిరూపంగా మారి అరుణాచలేశ్వరునిలో ఐక్యమయ్యింది. రమణ మహర్షి గారి అసలు పేరు వెంకటరామన్ అయ్యర్ గారు. 1896లో ఆయనకు 16 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మరణ భయం కలగ్గా అప్పుడు అరుణాచలేశ్వరుని కౌగిలించుకొని బయటికి వచ్చి తనలో తాను తరచి చూసుకోవడం మొదలుపెట్టారు. రమణులు భగవంతుని తెలుసుకోవడానికి పలు పలు రకాల సాధనాలను, మార్గాలను అవలంబించారు. కానీ అజ్ఞానాన్ని తొలగించేందుకు ఆత్మచింతన కొరకు స్వీయ విచారణ వాటిలో ముఖ్యమైందని తరచూ చెప్పేవారు. ఎక్కువగా మౌనంగా ఉండేవారు, చాలా తక్కువగా ప్రసంగించేవారు. ఆత్మజ్ఞాన ప్రధానాంశంగా ఉండేది. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ శోధన అంటే వారికి వారే శోధించడం, తెలుసుకొనడం ఉత్తమం అని, సూటి మార్గం అని, తద్వారా మోక్షం సులభ సాధ్యమని బోధించేవారు. అడిగిన వారికి మనస్థితిని బట్టి వారికి భక్తి మార్గాలని బోధించేవారు. అరుణాచలేశ్వరునిపై స్తోత్రాలని రాశారు. నేను ఎవరు అని శ్రీ రమణ మహర్షితో చర్చలు వంటి పుస్తకాలు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను ఇక్కడ లైబ్రరీలో మనం చూడొచ్చు. భగవాన్ రమణ మహర్షి గారు 20వ శతాబ్దానికి చెందిన దక్షిణ భారత ఋషి. అతను ఆధ్యాత్మిక అన్వేషకుల ప్రపంచ సమాజానికి శాంతి మరియు స్వీయ అవగాహన ప్రసరింపచేస్తూ ఉన్నారు. ప్రపంచంలోని ఆధ్యాత్మిక హృదయమైన పవిత్ర అరుణాచల కొండ యొక్క అపారమైన ఆధ్యాత్మిక శక్తిని మానవాళికి తెలియచేశారు. స్కంద ఆశ్రమానికి మనం రమణుల వారి ఆశ్రమం నుండి కొండ ఎక్కుతూ రాళ్లదారి గుండా వెళ్ళవచ్చు. రెండవది అరుణాచలేశ్వర ఆలయానికి ఉత్తరం వైపునున్న రోడ్డు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. రమణ మహర్షి వారి అమ్మగారి మరణానంతరం మాతృభూతేశ్వర ఆలయాన్ని వారి అమ్మగారి సమాధి మీద నిర్మించారు. రమణ మహర్షి వారు వారి తల్లి మరణానంతరం స్కందాశ్రమం నుండి తన తల్లి సమాధి సమీపంలోని ప్రదేశానికి మారారు. అదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రమణాశ్రమం. స్కందాశ్రమంలో రమణ మహర్షుల వారి యొక్క అమ్మగారి చిత్రాన్ని మనం చూడొచ్చు. విరూపాక్ష కేవ్ గుహ దగ్గర నుంచి Tiruvannamalai ఊరు, అరుణాచలేశ్వరుని ఆలయ గోపురాలు, ఆలయం మనకి ఈ విధంగా కనపడతాయి. విరూపాక్ష కేవ్కి వెళ్ళే దారి ఇది. విరూపాక్ష కేవ్లోనే రమణ మహర్షి వారు 16 సంవత్సరాల వరకు ఒంటరిగా జీవించారు. రమణ మహర్షి ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. స్కందాశ్రమానికి రమణ మహర్షి ఆశ్రమం నుండి వెళ్ళాలంటే కొండరాళ్ళ మార్గం ఉంటుంది. ఆ మార్గం నుంచి మనం వెళ్ళాలి. ఎండ పెరిగే కొద్దీ రాళ్ళు కొంచెం జారే తత్వాన్ని కలిగి ఉంటాయి. రమణ మహర్షి ఆశ్రమం దగ్గర శివ సన్నిధి, అలాగే హోటల్స్, లాడ్జెస్ ఉంటాయి. అక్కడ మనం స్టే చేయొచ్చు. రమణ మహర్షి ఆశ్రమంలో అందరికీ అకామిడేషన్ ఇవ్వరు. రమణ మహర్షి ఆశ్రమంలో నేను 3 మంత్స్ ముందే మెయిల్ పెట్టాను రూమ్ కోసం, కానీ ఇవ్వట్లేదని చెప్పారు. మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి ద్వారా మనం రూమ్ని రమణ మహర్షి ఆశ్రమంలో ప్రయత్నం చేయొచ్చు. రమణ మహర్షి ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనం కావాల్సినంతసేపు ఇక్కడ మెడిటేషన్ని చేయొచ్చు. ఇక్కడ మనకి ఆహారము, మంచినీరు లభిస్తాయి. అంతేకాకుండా ప్రదక్షిణం చేసేటప్పుడు మనం ఇక్కడికి వచ్చి రమణ మహర్షి ఆశ్రమంలో కాసేపు సేద తీరి మరలా తిరిగి మన ప్రదక్షిణని మనం కొనసాగించవచ్చు. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రమణ మహర్షి ఆశ్రమాన్ని దాటిన తర్వాత విఘ్నేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ నుంచి అరుణాచలేశ్వర కొండకి నమస్కరించుకుని అరుణాచలేశ్వర ఓం నమ శివాయ అంటూ ప్రదక్షిణని కంటిన్యూ చేయాలి. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన రమణ మహర్షి ఆశ్రమం యొక్క వివరాలని, విశేషాలని మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.